ఫిబ్రవరి నెలలో మేష రాశి వారికి జరగబోయేది ఇదే. ఈరోజు మేషరాశి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందినవారు. వీరు మంచి మనస్సును కలిగి ఉంటారు. అంటే దయా హృదయం కలిగి ఉంటారు. మేషరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు అస్సలు అబద్ధాలు చెప్పరు. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. వీరు మంచి క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు. వీరు విజయాలను చేజిక్కునేందుకు చాలా వరకు కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టజీవులు. వీరు ఓర్పు సహనంతో ఉంటారు. మీ జీవితంలో ఊహించని శత్రువులు ఉన్నారు. వారెవరో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోగలరు. మీ జీవితంలో ఊహించని శత్రువులు వారెవరో మీకు ఇప్పుడు తెలియబోతున్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే దగ్గర కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ చెడు కోరుకునే వ్యక్తులు ఉన్నారు. మీరు మాత్రం వారిని గుర్తించలేకపోతున్నారు. మీ ఆర్థిక స్థితి చూసి ఓర్వలేకపోతున్నారు. మీపై అనేక రకాల కుట్రను పన్నుతున్నారు. అయితే వారెవరో మీరిప్పుడు తెలుసుకోబోతున్నారు. వారితో బంధాలు తెంచుకోవాలి. మీ శత్రువులు ఎవరో మీకు తెలియబోతుంది. అదేమిటంటే మీ జీవితంలో పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీ శత్రువులు ఎవరో మీరు తెలుసుకోవాలి. వారికి మీరు దూరంగా ఉంటేనే మీకు మంచిది. వారు మీపై చెడు కుట్రను మీరు ఎదుగుతుంటే ఓర్వలేని తనాన్ని కలిగి ఉన్నారు. వారు మీ పక్కనే ఉంటూ మీ వ్యాపారంలో నష్టం చేయాలని చూస్తున్నారు. అయితే మీ జీవితంలో ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతుంది. దాని ద్వారా మీరు మీ శత్రువులను గుర్తించగలరు. ఈ ఫిబ్రవరి నెలలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులే మీకు హాని చేయాలని చూస్తున్నారు.